హాయ్ అండి, నమస్తే. నేను మీ రామ్మూర్తి. మీరు చూస్తున్నారు vr om creations YouTube channel. Yes, ఈరోజు మీకు గుప్తలక్ష్మి యోగం అంటే గుప్త అదృష్టలక్ష్మి యోగం మీకు కలగాలంటే మీరు ఏ యొక్క ప్రక్రియ చేయాలి అనే విషయాన్ని ఈరోజు మీకు చెప్తాను. ఎందుకంటే ఇది గుప్త శాస్త్రంలో నిగూఢంగా ఉన్నాయి ఇవన్నీ కూడా. ఎందుకంటే చాలామంది పండితులు, జ్యోతిష్యులు వీళ్ళంతా కూడా ఏం చేస్తారంటే మన దగ్గర వస్తే వాళ్ళకి తెలియజేస్తాంలే అనే ఉద్దేశంతో అంటారు. కాబట్టి మన సబ్స్క్రైబర్స్కి నేను ఇవన్నీ కూడా గుప్త శాస్త్రంలో ఉన్నటువంటిది, మన పరిహార విజ్ఞాన శాస్త్రంలో ఉన్నటువంటిది మీ అందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబర్స్ ప్రతి ఒక్కరు కూడా షేర్ చేస్తూనే ఉంటాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని చూసే ప్రయత్నం చేయండి. ఇక ఈ గుప్తలక్ష్మి యోగం మీకు కలగాలంటే ఏ ప్రక్రియ చేయాలి అనే విషయానికి వస్తే, శుక్రవారం రోజు ఈ గుప్తలక్ష్మి యొక్క యంత్రాన్ని మీరు స్థాపన చేసుకోవాలి. ఏ విధంగా స్థాపన చేసుకోవాలి? దీనికి ఏం పెద్ద మీకు అవసరం ఏముండదు. గురువారమే దీనికి మీరు మనం మామూలుగా వక్క అంటారనమాట, ఈ తాంబూలంలో పెడతారు కాబట్టి గుండు వక్క కానీ, లేదు ఈ నోములు వ్రతాలు చేసేటప్పుడు రెండు పగిలినటువంటి ఒక్కలు ఉంటాయి, అలాంటివైనా కానీ ఏదైనా ఒక్కటి తీసుకోండి చాలు. గుండుగా రౌండ్గా ఉండేది ఒకటైనా సరే, లేదు రెండు ఉప్పులుగా నేను చిత్రం వీడియోలో చూపించే ప్రయత్నం చేస్తాను, ఆ రెండు ఉప్పులుగా ఉండేది ఒకటైనా కానీ తీసుకోండి. అది మీ దగ్గర రెడీ పెట్టుకోండి. గురువారం ఎట్లో ఇంట్లో రాగి పాత్ర ఉంటుంది కాబట్టి ఆ రాగి పాత్ర ఒకటి, ఒకే ఒక్క తమలపాకు, ఈ మూడు వస్తువులు మీ దగ్గర గురువారం సిద్ధం చేసి పెట్టుకోండి. సిద్ధం చేసుకున్న తర్వాత మీరు శుక్రవారము శుక్రహోరలో, ఇది శుక్రవారం మాత్రమే చేయాలి, శుక్రహోరలో 6 గంటల నుంచి 7 గంటల మధ్య కంపల్సరీగా ఉదయం ఈ టైంలో మీరు ఎందుకు ఈ టైం నేను మీకు కేటాయిస్తున్నానంటే, ఈ టైంలో మీకు ఆ యొక్క శుక్ర హోర ఉంటుంది కాబట్టి ఆ యొక్క అదృష్ట లక్ష్మి, ఆ యొక్క గుప్త లక్ష్మి యొక్క అనుగ్రహం మీకు పరిపూర్ణంగా ఉంటుంది. అందుకోసం చెప్తున్నాను. 6 గంటల నుంచి 7 గంటల మధ్య ఏదైతే మీరు శుభ్రం చేసినటువంటి రాగి పాత్ర ఒక పళ్ళెంలో ఉంచండి. మీరు ఆల్రెడీ గురువారం సిద్ధం చేసుకున్నటువంటి రాగి చెంబు ఉంది కదా, ఆ చెంబుని ఒక పళ్ళెం ఉంచి లక్ష్మీదేవి ఫోటో ముందు ఆ పళ్ళెంలో రాగి చెంబుని ఉంచండి. లేదు లక్ష్మీదేవి ఫోటో మీ ఇంట్లో లేదు అనుకున్నప్పుడు పూజా మందిరంలో కానీ ఆ యొక్క పళ్ళాన్ని కింద ఏర్పాటు చేసి దానిపైన మీరు ఆ యొక్క రాగి పాత్ర నుంచి మీరు తెచ్చుకున్నటువంటి ఆ యొక్క వక్క ఉంది కాబట్టి ఆ వక్కని అందులో వేయండి. కొద్దిగా పసుపు వేయండి, కొద్దిగా కుంకుమ ఆ యొక్క దీంతో వేయండి. దేంతో? రాగి చెంబులో వేసిన తర్వాత అందులో ఆ ముప్పావు వంతు నీటి భాగాన్ని నింపండి. నీటి భాగాన్ని నింపి దానిపైన ఒక తమలపాకు ఉంచండి. తమలపాకు ఉంచి మీ సంకల్పాన్ని చెప్పండి. ఏం చెప్తారు? అదృష్టలక్ష్మి అంటే గుప్తంగా నేను ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు లోన్కి అప్లై చేసినారు, మీకు లోను అయితుంది ఇస్తాం ఇస్తామంటున్నా కానీ ఇంకా ఇవ్వడం లేదు. లేదు ఎవరికో అప్పిచ్చినారు, ఆయన ఇస్తాం ఇస్తామంటున్నా కానీ ఇచ్చింది లేదు. లేదు ఇంకేదైనా మీకు మీ డబ్బు మీకు రావాల్సింది ఒక పిఎఫ్ ఫండ్ కావచ్చు, అనేక రకాలుగా మీకు ఏదైతే బ్లాకేజెస్ అయ్యిందో ఆ డబ్బులు, ఆ డబ్బులన్నీ కూడా నాకు సకాలంలో వచ్చింది, అదృష్టలక్ష్మి నాకు అనుగ్రహించింది అని చెప్పి ఇదేం చేయాలి? ఓం శ్రీ గుప్తలక్ష్మీ నమః. బాగా పట్టుకోండి. ఓం శ్రీ గుప్త లక్ష్మీ నమః, ఓం శ్రీ గుప్తలక్ష్మీ నమః అనే ఒక మంత్రాన్ని 21సార్లు కంపల్సరీ మీరు ఆ యొక్క అవపోసన చెయ్యాలి. సంకల్పం చెప్పిన తర్వాత మీరు ఒక వారం పాటు, అంటే గురువారం శుక్రవారం వరకు, అంటే ఈ శుక్రవారం మీరు చేసినారు, నెక్స్ట్ శుక్రవారం వరకు అది అక్కడే ఎక్కడ చేసినా అదే ప్లేస్లోనే ఉండాలి. ఎందుకంటే మీరు కోరుకున్నారు కదా సంకల్పము, మీకు ఆ 9 రోజుల్లోనే ఆ సంకల్పం నెరవేరుతుంది. అందులో మీరు ఏదైతే కోరుకున్నారో, మీకు లోన్ కావచ్చు, లేదా రావాల్సింది కావచ్చు, లేదు మీది డబ్బులు ఎక్కడైనా బ్లాక్ అయింది, ఆ డబ్బులు ఏదో రూపంలో మీకు డబ్బు అనేది మీకు కంపల్సరీ వస్తుంది. ఆ డబ్బు వచ్చిన తక్షణమే మీరేం చేస్తారంటే మరొక్కసారి పోయి ఆ గుప్తలక్ష్మి మనం చేసినాం కాబట్టి దానికోసం నమస్కారం చేసుకునేసి ఆ వాటర్ని శనివారం పొద్దున్నే చెట్టు మొదట్లో ఆ ఒక్కటో సమేతంగా మీ ఇంటి ముందర తులసి చెట్టు ఉంటే తులసి చెట్లో పోయండి. లేదు మీ ఇంట్లో ఆ యొక్క ప్రక్రియ లేనప్పుడు ఎక్కడైనా కానీ చెట్టు మొదట్లో ఆ నీళ్ళని విసర్జన చేసి మీ ఇంటికి వచ్చేయండి. ఇంత మాత్రం మీరు చేసినట్టయితే గుప్తలక్ష్మి మీకు రావాల్సిన డబ్బులు సకాలం రావడం కానీ, మీరు ఏదైతే కోరుకున్నారో అవన్నీ కూడా మీకు సకాలంలో వచ్చేదానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. ఇక ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను సంప్రదించాలంటే Call Me 4 ద్వారా కాల్ చేయండి. Thank you so much. Me Ramamurthy.